నా పేరు సుజాతమ్మ. నేను గత 22-23 సంవత్సరాలు దాటిపోతా ఉంది. ఈ కార్పొరేషన్లో కాంట్రాక్ట్ పద్ధతిగా ఆప్కాస్ ఉద్యోగస్తులుగా ఉన్న మమ్మల్ని కాంట్రాక్ట్ పద్ధతిలోకి ఇస్తుంది ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం. దీన్ని మేమంతా వ్యతిరేకిస్తున్నాము. ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక, రాష్ట్రం మొత్తం మున్సిపల్ కార్మికులంతా సమ్మెలేకి వస్తారు. ప్రజలు పడే బాధలకి బాధ్యులు మీరు అవుతారు. మమ్మల్ని కాంట్రాక్టులకు ఇవ్వద్దండి, మమ్మల్ని కార్పొరేషన్ ఉద్యోగులుగానే గుర్తించండి. మేము బతకలేము, వాళ్ళు ఇచ్చే జీతాలు మాకు చాలా దగ్గర దగ్గర 15 రోజులు దగ్గర అవుతా ఉంది. ఈ పారిశుద్ధ కార్మికులకి ఒక్క అధికారులు కానీ ఒక్క ప్రభుత్వ ఉద్యోగులు కానీ మంత్రి నారాయణ గారి కాడికి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి కాడికి వెళ్ళాము. అడిగి అయ్యా మా బాధలు చెప్పుకుంటే మీకేం ఇబ్బంది లేదు, టెండర్లు ఇచ్చేదానికి ముఖ్యమంత్రి ఆర్డర్ వేశారు, సీఎం గారు చెప్పిందే మేము చేశాము, ఇదే విధానం అంటున్నాడే కానీ అమ్మా మీ టెండర్లకు సరే మేము ఇవ్వము అని అయితే అంటం లేదు. మంత్రి నారాయణ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అందరికీ మా మున్సిపల్ కార్మికులందరమే అయ్యా మమ్మల్ని టెండర్లకు ఇవ్వకండి, మమ్మల్ని కార్మికులుగా కార్పొరేషన్ కార్మికులుగానే గుర్తించండి, వాళ్ళు ఇచ్చే జీతాలు మాకు చాలవు, మరీ మరీ ప్రాధేయపడుతున్నాము. కాదు కూడదని అంటే ఇది ఎన్ని రోజులైనా ఈ కార్మికులు కడుపు మంటతో ఏదో వచ్చేసాము అధికారం లేకి వీళ్ళని దోసుకొని తిందామనే ప్రయత్నాలు పక్కన పెట్టండి. కార్మికులకి ఏం చేయాలో మీరు మా బతుకులు బాగు చేయాలనే ఆలోచన ఉంటే తక్షణమే ఈ టెండర్లు రద్దు చేయండి. కాదంటే రాష్ట్రం మొత్తం మున్సిపల్ కార్మికులమంతా, ఈ కార్మికులమంతా మా గోడు కొట్టుకొని ఎటు